రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్.
ఇదే మొత్తం
నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. మనం ప్రతిరోజు ఈ మహబూబాబాద్ మిర్చి మార్కెట్ అప్డేట్ కానివ్వండి, వరంగల్ మార్కెట్ కానివ్వండి, ఖమ్మం కానివ్వండి, మనం అప్డేట్ ఇస్తూ ఉంటాం.
మొత్తం అయ్యే మొత్తం అయ్యే.
కాకపోతే ఈ రోజు చాలా లేట్ అయింది. మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు చాలా దారుణంగా జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు ఆన్లైన్లో రాలేదు, దగ్గర దగ్గర ఆరు ఇంటికి వచ్చింది. కాబట్టి మనం అయితే అన్ని లాట్లు చూసి రేట్లు అయితే చెప్తూనే ఉన్నాను. అదేవిధంగా వీళ్ళ రైతులు కూడా మన పక్కనే ఉన్నారు. చెప్పండి అన్న, మీకు ఎంత ధర పలికింది? మీది ఇరవై వేల పది రూపాయలు. మీదన్నా ఇరవై వేల నూట యాభై. మీదన్నా పంతొమ్మిది వేల రెండు వందలు. మీదన్నా ఇరవై వేల పది రూపాయలు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కొనుగోలు జరిగింది. వీళ్ళది సూపర్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ మిర్చి, కానీ కొనుగోలు మాత్రం చాలా దారుణంగా అయితే జరగడం జరుగుతుంది. అదేవిధంగా మనం లోయెస్ట్ క్వాలిటీ చూసుకుంటే మాత్రం పదహారు వేల నాలుగు వందల రూపాయల నుంచి కొనుగోలు జరుగుతూ ఉంది. పదహారు వేల నుంచి నాలుగు వందల నుంచి పద్నా పదిహేడు వేలు ఐదు వందలు పద్దెనిమిది వేల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. చాలా మంది లాట్లు చూసుకుంటే మాత్రం ఒక ఐదు వందల మంది తీసుకొస్తే మాత్రం దాంట్లో మూడు వందల మందిది పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలే. మిగతా వంద మందిది మాత్రం రెండు వందలు రెండు వేల రూపాయలు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మనం చూసుకుంటే ఈరోజు ఒక ఐదు వందల మందిని అంచనా చూసుకుంటే మాత్రం మనకు ఒక ఐదు వంద మందిదే ఇరవై వేలు దాటడం అయితే జరుగుతూ ఉంది. ఆ కొంతమంది కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. కొంతమంది అయితే మనం అయితే ఇక్కడ అమ్మడం కంటే ఏసీలో వేసుకున్న తర్వాత అమ్ముకుందాం అనుకుంటున్నారు. ఈ రోజు మనం కొనుగోలు చూసుకుంటే మాత్రం హైయెస్ట్ జెండాపాట చూసుకుంటే మాత్రం ఇరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే జెండాపాట అయితే కొనుగోలు జరిగింది. అవి కూడా మూడు నాలుగు లాట్లు జరిగాయి. దాని తర్వాత ఇరవై ఒక్క వేల మూడు వందలు నాలుగు వందలు అవి కొన్ని లాట్లు జరిగాయి. అదేవిధంగా ఇరవై వేల రూపాయల నుంచి రెండు వందలు మూడు వందలు ఐదు వందల వరకు అయితే కొన్ని లాట్లు జరగడం అయితే జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా, మ్యాక్సిమం నేను మొత్తం లిస్ట్లో చూసుకుంటే మాత్రం నూట పంతొమ్మిది మందిదే ఇరవై వేలు దాటడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ రోజు అయితే చాలా దారుణంగా అయితే కొనుగోలు జరిగింది.
పదిహేడు వేల ఐదు వందల యాభై ఐదు పడేది
ఆ రేపటి నుంచి మహబూబాబాద్ మార్కెట్ లేదండి. రేపు లేదు, ఎల్లుండి లేదు, మళ్ళీ శనివారం ఆదివారం లేదు, అంటే నాలుగు రోజులు మార్కెట్ లేదు. ఎందుకు లేదంటే ఈడ ఉన్న సరుకు ఎక్కువగా వచ్చిందట, దానివల్ల అయితే ఈడ ఉన్న సరుకు రేపు ఎల్లుండికి సరిపోతుందట.
ఆగుద్దా మరి వచ్చింది పడుతుంది మళ్ళా మళ్ళీ తీసుకుంటే
కాబట్టి కొనుగోలు అయితే వాళ్ళైతే వేరే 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 రైతులు రాకుండా అయితే వాళ్ళైతే క్లోజ్ చేయడం జరిగింది. మీరైతే దయచేసి రేపు ఎల్లుండి మిర్చి అయితే తీసుకురాకండి.
సీంది పంతొమ్మిది వేలు పడదు.
తీసుకొచ్చినా కానీ వాళ్ళు గేట్ల దగ్గరే ఉంచుతారు. కాబట్టి మా నా మాట నా మాట విని ఈడ అమ్ముకోవడం కంటే మీరైతే రెండు మూడు రోజులు ఆగండి.
వాళ్ళు ఎంత కొంతమంది ఎంత వాళ్ళు కొంతమంది ఎక్కువ వేసి కొంతమంది తక్కువ వేసి
ఇప్పుడైతే చాలా డౌన్లో ఉంది, చాలా స్లోగా ఉంది మార్కెట్. కొన్ని రోజులు ఆగండి.
పదహారు పదిహేడు వేలే కొన్నారు.
అదేవిధంగా కొన్ని రోజుల్లో రేట్ పెరిగే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఉంది. ఎక్కువగా ఎక్కువగా సరుకు ఖమ్మం కానివ్వండి, వరంగల్ కానివ్వండి ఎక్కువగా వస్తుందని, మహబూబాబాద్లో కానివ్వండి వస్తుందని కొనుగోలు అయితే వాళ్ళైతే చాలా దారుణంగా కొంటున్నారు.
నాలుగు వేలు పదివేల ఎనిమిది వందలు పదివేల ఎనిమిది వందలు పడదు కాటలో. రేట్లు కాటా మాకు
కాబట్టి మీరైతే గమనించి కొంతమంది అతిగా డబ్బులు అవసరం ఉన్న వాళ్ళు అమ్ముకోండి, అతిగా డబ్బులు అవసరం లేని వాళ్ళు ఏసీలో దాచుకోండి.
కాటా దింపే
మీకు ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు పోయే అవకాశాలు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. పోయినసారి మనం చూసినాం కదా, ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయల వరకు ఏసీలలో కొనుగోలు జరిగింది.
తొమ్మిది పంతొమ్మిది పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై.
కాబట్టి అదే విధంగా ఈ సంవత్సరం కూడా అదే జరుగుతుంది. పైగా మిర్చి కూడా లేదు. ఓకే అండి, కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.